సో ఆత్మలు ఉన్నాయని కొంతమంది, లేరని కొంతమంది, దేవుడు ఉన్నారని కొంతమంది, లేడని ఇంకొంతమంది. అసలు మనిషి ఎలా పుట్టాడంటే సో పూర్వజన్మ సుకృతం అంటారు కొంతమంది, సైంటిస్టులు ఏమో ఒక పిండం ద్వారా వచ్చిందిలే అంటారు. సో అసలు చనిపోయిన వ్యక్తి మళ్ళీ కొద్ది కాలం పాటు మన భూమి మీద ఉంటారు, ఉండి వెళ్తారు అంటారు కొంతమంది. ఇలాంటివన్నీ నమ్మకండి, ఇవన్నీ సాధువులు చెప్పే సోది అని అంటారు కొంతమంది. సో ఇవన్నీ వాటికి ఒక వ్యక్తి మనకి క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చా. సో శివ గారు అయితే మనతో పాటు ఉన్నారు, గురూజీ గారు. ఎన్నో ఇంటర్వ్యూల్లో ఎంతో మంచివైన వ్యక్తి, మంచి మంచి మాటలు చెప్పారు. సో మన ఇంటర్వ్యూలో ఇంకొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్కారం మిత్రమా. ధర్మరక్షణకై పరమాత్ముడి ఆజ్ఞలో తిరుగుతూనే ఉన్నాము. చెప్పండి.
అంటే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి డౌట్స్ మీరు చాలా వరకు తీర్చారు, బట్ అడుగుతున్న క్రమంలో నాకు వస్తున్నాయి. సో అసలు మనిషి చనిపోయిన తర్వాత భూమి మీద కొద్ది రోజులు ఉంటారు అని అంటారు, అది నిజమా కాదా?
వాస్తవానికి ఏంటంటే పరమాత్ముడు రాసిన జీవితం ఏంటంటే మిత్రమా, అబ్రబ్రహ్మలోకం అంటారు మానవ జన్మ. ఇప్పుడు మనం ఉన్నది కూడా అబ్రబ్రహ్మలోకమే. ఇది యాక్చువల్లీ ఏంటంటే భూలోకం అనడానికంటే ముందు ఇది అబ్రబ్రహ్మలోకం అనాలి. ఎందుకంటే తల్లి గర్భంలో నువ్వు ఎలా ఉండాలి అని చెప్పేసి రాతలు రాసి పంపిస్తారు. తర్వాత మనం పుట్టాక ఒక బాల్యం, యవ్వనం, తర్వాత ఒక వయస్సు అంతా చూసి తర్వాత ముసలి వాళ్ళం అయిపోయి కాలం చేస్తాం. అంటే ఈ అబ్రబ్రహ్మలోకం అంతా నడుపుతున్నది మన భూమండలాన్ని శాసిస్తున్న వాళ్ళు అంటే దేవతలని మన శాస్త్రజ్ఞానాల్లో హిందూ సంప్రదాయాల్లో చెప్పుకుంటాం. ఫలానా దేవుడని, ఫలానా దేవతలని, ఫలానా శిష్యుడని, ఫలానా గురువులని చెప్తూ ఉంటారు. అసలు మానవులకి మీరు అనుకుంటున్నట్టుగానే జన్మ రహస్యం ఏమిటి? ఒక శరీరం తీసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇంకో జన్మ కోసం మనం చనిపోవడం జరిగిన తర్వాత జరుగుతారు. అసలు మానవుడికి ఉన్న జన్మకి అంతరార్థం ఏమిటి? మీరు ఎప్పుడైనా గమనించారా? అసలు మానవుడు అనేవాడిని నేనెవరు అని తెలుసుకుంటే ఇన్ని వెసులుబాట్లు, ఇంత అవసరాలు ఉండవు. అంటే ఆధ్యాత్మికత అని అంటాం మనం. ఈ ఆధ్యాత్మిక లోతులో ఒక విషయం మానవులు మర్చిపోయిందంటే మిత్రమా, అవతల వ్యక్తి కూడా మానవుడైన సంగతి మర్చిపోయారు. కాబట్టి మీరు అంటున్న ఈ జీవితంలో ఎన్ని రోజులు పుట్టి, ఎన్ని రోజులు కాలాన్ని చూసి, ఎన్ని రోజులకి కాలం చేస్తారు, ఇది కాదు మనం తెలుసుకోవాల్సింది. 7 సంవత్సరాలకి భక్త ప్రహ్లాదుడు లక్ష్మీనరసింహని భూమండలంలో తీసుకొచ్చాడు. ఇలా 7 సంవత్సరాలకి తెస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో మంచితనాన్ని? 30 సంవత్సరాలకే పరమాత్ముడు శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్యులు భూమండలాన్ని 4 సార్లు కాలినడకన నడిచి నా తల్లి పార్వతీమాతని అష్టాదశ శక్తిపీఠాలనమ్మా నువ్వు కాలం చేసిన తర్వాత భూమండలంలో కోపాలు, అగ్ని, ఏదైనా జ్వాలాలంటే పెద్ద పెద్ద భూకంపాలు చేయగలవు, రాగలవు అని చెప్పి అమ్మవారు పార్వతీమాత అష్టాదశ శక్తి పీఠాల విషయం వచ్చినప్పుడు ఆమె 18 ముక్కలైన తర్వాత అక్కడక్కడ పడ్డ తర్వాత అక్కడి నుంచి పుణ్యక్షేత్రాలు వచ్చాయి. పడ్డ దగ్గర అమ్మ కోపంతో ఉన్నది. అంటే ఎవరిని కూడా పక్షులని కానీ పశువులని కానీ ఎవరిని పడితే వారిని చాలా చాలా కోపంగా హింస పెట్టడం మొదలుపెట్టింది. కోపం ఎందుకంటే అర్ధాంతరంగా దక్షయజ్ఞంలో విషయ వివరణ జరిగింది కాబట్టి. అలాంటి గొప్ప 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 వ్యక్తులు అమ్మ నీవు అలా చేయకూడదు, నీ పిల్లలం మేమందరం అని చెప్పి 4 సార్లు భూమండలం మొత్తం నడిచి శ్రీచక్రాన్ని సృష్టించింది మహనీయుడు 30 సంవత్సరాలకే జగద్గురు ఆదిశంకరాచార్యులు. తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అంటే గతంలో ఒక 400-500 సంవత్సరాల క్రితం వరకు మనం చరిత్రనే రాసాము.
హ్మ్.
చరిత్రలో జరుగుతున్న విషయాలను ఇప్పుడు అనుభవిస్తున్నాం.
హ్మ్.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారు? ఆడవాళ్ళు మగవాళ్ళు అవుతారు, మగవాళ్ళు ఆడవాళ్ళు అవుతారు. మీకు ఇంకో విషయం, అసలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఇంకో విషయం ఏం చెప్పాడంటే, మూరేడు అంటే ఎంత మిత్రమా, ఒక మల్లెపూలు కానీ పూలు చూడడం కదా, మూరేడు బట్టని ఆక్షన్లో లక్షల్లో కొంటారని రాశాడు అప్పట్లోనే వేలం పాటలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో తెలుసా మిత్రమా మీకు? ఆ క్లాత్ ఏదో తెలుసా మీకు?
మూరెడు మట్టెల్ని.
మూరేడు ఒక క్లాత్ అంటే మనం ఈ యొక్క దుస్తువు, మూరేడు దుస్తువుని ఆక్షన్స్లో లక్షల్లో కొంటారు అని చెప్పి ఆయన రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆక్షన్ అంటే ఇప్పుడు నేను ఆక్షన్ మనం వాడే వేలం పాట అంటే 10 మందిలో నిలబడి అడుగుతారు, అంటారు, దాన్ని కొంటారు, అంగరంగ వైభవంగా చూపిస్తారు అని అన్నారు.
వేలం పాటలు. ఆ! అడుగు. హ్మ్.
ఆ వస్తువు, ఆ దుస్తువు ఏదో స్వామి మీరంటున్న బికిని, దాన్ని వేలం పాటలో కోట్లలో లక్షల్లో వజ్రాలు వైడూర్యాలు దాన్ని యూజ్ చేసేది ఎక్కడ స్వామి?
అది. హ్మ్.
అలాంటి విషయాన్ని కూడా రాసిపెట్టిన భూమండలంలో ఉన్నాము మనము.
హ్మ్.
ఎక్కడ లక్షలు పెడుతున్నారు, దేనికి లక్షలు పెడుతున్నారు?
అంటే అది బిగినీ అంటే ఆ డ్రెస్ కోసం అంటున్నారా?
ఆ యొక్క వస్తువు లేదు చేసుకున్న వ్యక్తి కోసం కాదు, ఒక క్లాత్కు పెడుతున్నారు లక్షలు.
లేకపోతే వేస్ట్ చేసుకున్న వ్యక్తి కోసం కొంటున్నారంట? హ్మ్. హ్మ్.
చూపించాల్సిన వస్తువులు శరీరం అంత వేరు, చూపించని వస్తువు వేరు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు తీసుకుంటున్న వస్తువు చూపించేది కాదు కదా, మరి దాన్నే అంగరంగ వైభవంగా వేలం పాటల్లో కొంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శాస్త్రీయంగా రాస్తుంది కదా, ఇది మీరు చూశారు కదా, దాన్ని ఉపయోగించాల్సింది అయితే గోప్యత కదా.
ఆ!
మరి అలాంటి దాన్నే బహిర్గతంగా తీసుకుంటున్న ఈ ప్రపంచంలో మానవుడు పుట్టి పెరిగి జీవితాన్ని చూసి కాలం చేశాడు.
హ్మ్.
ఎన్ని చూడాలి దీంట్లో. కాబట్టి ఏంటంటే కారణ జన్మలు ఈ మధ్య లేరు.
హ్మ్.
గురువులు, సాధకులు, లేదంటే ఇంకేదైనా ఉపాసకులు, ఏదైనా ప్రచారకులు, లైక్ సైకలాజికల్ కానీ ఇంకేదైనా మెంటార్స్, మెంటీస్, ఇంకేదైనా చెప్పేవాళ్ళు, కోచర్స్, ఇలాంటి వాళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మార్చడం అనేది పరమాత్ముడి తర్వాతే.
అవును. అవును.
నిన్ను పుట్టేటప్పుడే నీ శరీరంలో వేసేటప్పుడు రాతలు రాసే పంపుతాడు. తర్వాత ఈ గురువులు, సాధకులు వీళ్ళందరూ ఏం చేస్తారు మిత్రమా, ఇలా కాదు నాయన, ఇలా ఉండాలి, ఇలా కాదు నువ్వు ఇలా పుట్టావని చెప్తారు.
దాన్ని మనం మార్చలేం. హ్మ్. హ్మ్.
అలా చెప్తూ విని కొంతమంది బాగుపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది విని వినట్టుగా ఉంటారు.
హ్మ్.
మీరంటున్న ఈ 3 తరాలు అంటే పుట్టుక, మధ్య, తర్వాత చావు. ఈ జీవితంలో ముఖ్యమైనది కేవలం ఈ మధ్యందే. ఈ మధ్యలోనే జ్ఞాపకాలు.
హ్మ్.
మీరు అన్నారు కదా, ఒక మానవుడు చనిపోయిన తర్వాత కానీ పుట్టిన తర్వాత కానీ జరగబోయే అత్యంత ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక మానవుడు జీవితకాలం మొత్తం చేసేది ఒకటే మిత్రమా, జ్ఞాపకం.
హ్మ్.
ఒక జ్ఞాపకాన్ని మాత్రమే పెట్టిపోతాడు. అంతకు మించి ఏదైనా తీసుకెళ్ళగలడా? ఈరోజు నిన్ను పూడుస్తారు, రేపు నిన్ను పూడ్చిన ఆ స్థలంలోనే నన్ను పూడుస్తారు. అంటే నిన్ను పూడ్చడానికి ఉన్న 6 అడుగులు ఇప్పుడు అంటారు కదా, 6 అడుగుల స్థలం నాకు రాసింది అంటారు, అది కూడా నీది కాదు. నీ తర్వాత ఇంకొక 10 రోజులు వేరే పూడ్చేస్తారు అక్కడ. మరి నీదంటూ ఏదున్నది ఈ భూమండలంలో? అందుకని ఎందుకని ఈ శరీరం గురించి నీవు బాధపడుతున్నావు మిత్రమా? ఒక మాట బాగా ఆలోచించాలి మనం. బాధపడేదల్లా బంధం బాంధవ్యం, ఒక మిత్రుడు గురించి, భార్య గురించి, ఇల్లు గురించి, సంసారం గురించి, బ్లడ్ గురించి, అంటే మన రక్తం, మన పిల్లలు, మన భార్య, మన అమ్మ, మన నాన్న, ఎక్కడున్నా మనకు కొట్టుమిట్టాడుతుంది కదా ఆ సెన్స్. మనం బ్రతకాల్సింది ఆ ఎమోషన్స్ కోసం మాత్రమే. ఎన్ని లక్షలు తీసుకెళ్తావు వెళ్ళేటప్పుడు మనకు తెలిసిందే, ఏమి తీసుకెళ్ళాం. తీసుకెళ్లాల్సిందంతా ఒక జ్ఞాపకాన్ని మాత్రమే. ఆ జ్ఞాపకమే నువ్వు అన్న ఈ మధ్య మొత్తం జీవితం.
అంటే ఆ పర్టిక్యులర్ టైంలో చనిపోయిన తర్వాత 11 రోజుల కార్యం వరకు సో, ఆత్మ అనేది ఆ ఇంట్లోనే ఆళ్ళతో పాటే ఉంటది అని అన్నారు.
అలా ఏమీ ఉండదు. మీరు అడిగిన ప్రశ్న మొదట అది చూడండి. ఒక మానవుడికి ఉదాహరణకి 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు రాసి పెట్టాం మనం.
హ్మ్. హ్మ్.
60 సంవత్సరాలకి నువ్వు క్షణిక ఆవేశంలో ఏదో తాగేవు, లేదంటే ఇంకేదైనా వివరణ తీసుకొని చనిపోయాం అనుకుందాం.
హ్మ్.
పరమాత్ముడు నీకు రాసిన రాత 72 సంవత్సరాలు.
హ్మ్.
ఆ 12 సంవత్సరాలు నువ్వు భూమండలంలోనే ఉంటావు, నిన్ను తీసుకునే అర్హత లేదు, పైకి నువ్వు వెళ్ళవు కూడా.
ఉంటారు. హ్మ్.
ఎందుకంటే పరమాత్ముడు నీకు ఒక డెస్టినేషన్ ఇచ్చాడు, this is your final step అని.
హ్మ్.
నువ్వు మధ్యలోనే నీ అంతలో నీవు నిర్ణయాలు తీసుకొని మందు తాగేసి లేదా ఏదైనా మాత్రలు వేసుకొని ఇంకేదైనా చేసుకొని ఉరి పెట్టుకొని చనిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. యుక్త వయసుల్లో ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి.
హ్మ్.
అలా జరిగిన తర్వాత నిన్ను మళ్ళీ నీ పూర్తి ఆయుష్ తీరనంత వరకు తీసుకునే అవకాశం లేదు. శాస్త్ర గ్రంథాల్లో రాసింది మిత్రమా, ఆత్మకి పరమాత్ముడికి ఉన్న అనుసంధానమే అది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక్కడ తప్పుదోవ పట్టిస్తుంది పరమాత్ముడు కాదు.
హ్మ్.
ఎవరైతే ఈ 12 సంవత్సరాల వ్యవధి ఉన్న వ్యక్తి చనిపోయిండు 12 సంవత్సరాల ముందే, ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే మీ ఇంట్లోనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీ దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర ఉండగలుగుతాడు ఆయన ధైర్యంగా?
హ్మ్.
నేనైనా నీవైనా అంతే, నీ ఇంట్లో ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ, నీ ఇంట్లో ఉన్నంత కంఫర్టబుల్ ఎక్కడ ఉండదు.
అవును.
అలా ఆ ఆత్మలు ఉన్న ఆ చోటుని క్షుద్ర పూజలు కానీ ఇంకేదైనా చేసే వాళ్ళు చూడగలరు మిత్రమా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు విద్యాహస్తుల్లో ఉంటారు.
హ్మ్.
ఏ ఆత్మలు ఎక్కడ పోతున్నాయి, ఎవరి దగ్గర ఏముంటున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎవరు బలహీనులు, ఎవరు బలవంతులు. ఇప్పుడు నీకు తెలియదా, అమెరికాలో ఉన్న ఒక ఇంటి గురించి అయినా నువ్వు చెప్పగలవు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ అంత డెవలప్ అయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడ ఉదాహరణకి భూకంపం వచ్చింది అనుకో మిత్రమా, ఎన్ని సెంటీమీటర్లు వచ్చిందో కూడా you can trace it మొబైల్లో.
హ్మ్. అవును. అవును.
అలాగే ఈ మంత్రోచ్చరణ చేసిన వాడికి వాడి వయసు, వాడి యొక్క వివరణ, వాడి యొక్క తెలివి, వాడి యొక్క ఆలోచనను కూడా గమనించగలడు ఆ ఒక గాలిని చూస్తే.
హ్మ్.
అంటే క్షుద్ర పూజల్లో ఉన్న విద్య అది. అలాగే మంచి విద్యలో కూడా అలానే ఉన్నాయనుకోండి.
హ్మ్. హ్మ్.
చూసి దాన్ని చెడుగా ఉపయోగించే వాళ్ళు, ఒక ఆత్మ ఎలా ఉంటుందంటే మిత్రమా, శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత అది ఎందులోకైనా రూపాన్ని మార్చగలదు.
హ్మ్. హ్మ్.
చిన్న జంతువు నుంచి పెద్ద జంతువు భూమండలంలో వెళ్ళగలదు, ఎందుకంటే అది గాలి కాబట్టి.
వెళ్ళగలదు.
అలాగే ఈయన ఏం చేస్తారంటే ఆశలు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి మంచి పూజలు చేసే వాళ్ళని తీసుకుందాం, క్షుద్ర పూజలు అనేది కొంచెం బాగుండకపోవచ్చు. మంచి వాళ్ళు ఏం చేస్తారు, మంచి పూజలు చేసి ఇప్పుడు శివుడి పూజలే చేసేవాళ్ళు ఉన్నారంటే ఏం చెప్తారు, నాయన నువ్వు ఇలా ఉండకూడదు, వాళ్ళు భయపడడము, లేకపోతే నీవు అలా ఉండడం వల్ల వాళ్ళకి ఏదన్నా జ్ఞాపకాలు రోదననో కలలో కనబడడం ఇలాంటివి చేస్తావు కదా, బాధ అవుతుంది, నీవు కొన్ని రోజుల వరకు మా ఆశ్రమానికి సంబంధించిన గుడిలోనే ఉండు, ఆ తర్వాత పరమాత్ముడికి మీకు అప్పచెప్తామని ఇలా కొన్ని విషయాలు కొన్ని సినిమాల్లో మంచి కూడా చూసాం. ఇలాగ చెడు వాళ్ళు ఏం చేస్తారనంటే నువ్వు నాకు ఈ పని చేస్తేనే నీకు ఈ పని చేస్తానని చెప్పేసి ఒక ఆఫర్ లాగా మాట్లాడతారు. ఇప్పటికి కూడా మనం అలాగే చేస్తాం కదా లావాదేవీలు, నువ్వు అక్కడికి వెళ్ళొస్తే నీకు ఇది ఇస్తానని అంటాము. ఈ ఆత్మలు అక్కడ అట్రాక్షన్ అవుతాయి మిత్రమా ఎక్కువ శాతంగా. ఎందుకంటే మీ వాళ్ళని బాగా చూసుకుంటా అని చెప్తారు ఒకటి, నీకు ఇంకేదైనా పని చేసి పెడతానని ఒకటి, నిన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటే, ఇలా కొన్ని మాయమాటలు చెప్పుకునే తరుణాలు ఉన్నాయి. వాళ్ళని వేరే వాళ్ళపై ప్రేరేపించి వాళ్ళపై ఉపయోగించే తరుణాలు కూడా ఎక్కువ ఉన్నాయి శంకర. అలాగా మీరన్న ఈ 12 సంవత్సరాలలో జరుగుతున్న అత్యంత ముఖ్యమైన తెలివితేటలతో చేస్తున్న దాష్టికమైన పనులు.